ఇంద్రప్రస్థలో ఒక్కొక్క విల్లాని ఎన్ని స్క్వేర్ యార్డ్స్లో నిర్మించారు?
బేసికల్గా ఏంటంటే మేజర్గా రెండు సైజులు పెట్టాం, ఎక్కువ పెట్టకుండా. మెయిన్ మేమంటే స్టార్ట్ చేసిన కొత్తలో ఇది middle class or above middle క్లాస్కి, లేకపోతే ఉద్యోగం చేసుకునే వాళ్ళకి లోన్ తీసుకొని కొనే విధంగా, వాళ్ళకి పెద్ద బర్డన్ లేని విధంగా స్టార్ట్ చేసాం. మొదటిది 235 square yards. 235 square యార్డ్స్లో 3600 square feet ఒక మంచి ఫ్లోర్ ఏరియా వచ్చేట్లు మంచి నీట్గా ఒక విల్లా వచ్చింది. రెండో సెకండ్ సైజ్ ఏంటంటే 300 స్క్వేర్ యార్డ్స్లో కొంచెం పెద్దది కావాల్సిన వాళ్ళకి 300 స్క్వేర్ యార్డ్స్లో ఒక 4200 స్క్వేర్ ఫీటు బిల్టప్ ఏరియా వచ్చేట్లు చేసాం. కాకపోతే ఈ రెండిట్లో కూడా ఏంటంటే అన్నీ కూడా 4 బెడ్రూమ్ విల్లాలే. 4 బెడ్రూమ్లోనూ ఒక ఫుల్ లెంత్ మీడియా రూమ్ ఉంటుంది. సో ఈ విధంగా ఆల్మోస్ట్ 5 బెడ్రూమ్స్ అనుకోవచ్చు. రెండు ఒకే రకంగా ఉంటాయి, కాకపోతే రూమ్ సైజులు కొంచెం తేడా ఉంటుంది. బేసికల్గా లేఅవుట్ రెండు కూడా సిమిలర్గా రెండు ఒకే విధంగా ఉంటాయి. ఇది కాకుండా కొన్ని 400 స్క్వేర్ యార్డ్స్వి, 600 స్క్వేర్ యార్డ్స్ కొన్ని ఫ్యూ ఉన్నాయి అన్నమాట. అదేంటి ఆ రోజున్న పరిస్థితుల్లో అంత బడ్జెట్ కస్టమర్ పెట్టలేడు అనే ఉద్దేశంతో సెలెక్టెడ్గా కొన్ని ఏదో ఓ 10 15 అట్లా పెట్టాం. సో బేసికల్గా ఇవన్నమాట.
సార్, ఇంద్రప్రస్థ కాకుండా ఇంకా ఏ ఏ ప్రాంతాల్లో మీ వెంచర్స్ ఉన్నాయి?
సో మా ముప్పా గ్రూప్లో బేసికల్గా రెండు కంపెనీలు ఉన్నాయి. ఒకటి ముప్పా ప్రాజెక్ట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనేది, ఇది బేసికల్ ప్యూర్గా ఇప్పటిదాకా కన్స్ట్రక్షన్సే చేసింది.
ఓకే.
తర్వాత అదేవిధంగా ముప్పా కన్స్ట్రక్షన్స్ అని ఇంకో కంపెనీ ఉంది, అది ఇప్పటిదాకా లేఅవుట్స్ చేసింది. ఇప్పుడే కొత్తగా విల్లాస్లోకి అపార్ట్మెంట్స్లోకి వెళ్తుంది. సో ఈ రెండు కూడా మా పిల్లలిద్దరూ చూసుకుంటున్నారు.
ఓకే.
సో ఇకపోతే ముప్పా కన్స్ట్రక్షన్స్ కంపెనీ కింద షాద్ నగర్ కొత్తూరు దగ్గర ఒక మంచి ఒక 36 ఎకరాలు 40 ఎకరాల్లో ఒక మంచి లేఅవుట్ చేసాము. లేఅవుట్ చాలా బాగా డెవలప్ చేసాము, అంత కంప్లీట్ చేసి సేల్ చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసాం. అదేవిధంగా ఆ దగ్గరలో కొత్తూరు దగ్గరలో ఇంకొక కొత్తది స్టార్ట్ చేస్తున్నాం, అది కూడా ఓ 35 ఏకర్స్లో ఉంటుంది. బేసికల్గా మా మెయిన్ మా స్పెషాలిటీ ఏంటంటే మొదటి నుంచి విల్లాస్ ఏదైతే లేఅవుట్లు డెవలప్మెంట్ చేస్తున్నామో, సో మాకున్న ఎక్స్పీరియన్స్ వలన మేము ఆ క్వాలిటీ కానీ రోడ్ ఫార్మేషన్ కానీ లేకపోతే మిగతా ఫెసిలిటీస్ కూడా అంతా చాలా బెస్ట్గా ఇస్తాం.
Sir.
ఇప్పుడు మేము మొదట్లో మేము వేసిన ఏదైతే లేఅవుట్లు ఉన్నాయో ఇవాళ 25 ఇయర్స్ తర్వాత కూడా రోడ్లు కానీ ఏదైతే మేము ఫెసిలిటీస్ ఇచ్చామో ఇప్పటిదాకా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉన్నాయి. అదేవిధంగా మా ప్రతి వెంచర్లో ఇప్పుడు కట్టే వెంచర్లో కూడా అదేవిధంగా ఉంటాయి. సో అవి రెండు కూడా ముప్పా కన్స్ట్రక్షన్ అనే కంపెనీ కింద ఉన్నాయి. ఇకపోతే ఈ ముప్పా కన్స్ట్రక్షన్స్ ఇప్పుడు వెలమల అని చెప్పి కొత్తగా ఒక ప్లేస్ ఉంది, ఓఆర్ఆర్కి అతి సమీపంలో ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి అక్కడ చేరటానికి 30 మినిట్స్ పడుతుంది.
ఓకే.
సో అక్కడ ఏంటంటే అక్కడ కూడా 20 ఏకర్స్లో ఒక విల్లా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ సిటీకి దగ్గరలో ఉండే విల్లాస్ చాలా కాస్ట్ ఎక్కువైపోయినాయి. 15 కోట్లు 20 కోట్ల నుంచి మినిమం 7-8 కోట్లు తక్కువ లేవు. ఎంత చాలామంది ఈ 15 కోట్లు 20 కోట్లు ఎఫర్ట్ చేయలేరు. సో కొంత అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ లోన్ తీసుకొని కట్టుకునే వాళ్ళకి కానీ ఒక 5-6 కోట్ల బడ్జెట్లో అయితే మాకు సేల్స్ ఈజీగా ఉంటుంది, రెండోది కస్టమర్ కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకోసం ఈ వెలమల అనే ప్లేస్ చూజ్ చేసుకున్నాం. అక్కడ ఒక 20 ఎకరాల్లో ఆల్మోస్ట్ ఒక 170 నుంచి 200 విల్లాస్ ప్లాన్ చేస్తున్నాం. ఒక 3-4 వచ్చే 3 నుంచి 6 నెలల లోపు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా అక్కడే మరో చిన్న అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ కూడా అది కూడా ఏంటంటే బాగా మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తక్కువ రేట్లో ఒక 5,500 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ ఇస్తే ఇవాళ ఏమవుతుందంటే మన నార్సింగ్ కానీ కొల్లూరు కానీ ఇట్లాంటి చోట ఒక అపార్ట్మెంట్ కొనాలన్నా సరే ఒక 3 బెడ్రూమ్ అపార్ట్మెంటు రిజిస్ట్రేషన్తో కలిపి 2 కోట్ల పైన అవుతుంది.
ఓకే.
2 కోట్లు కూడా రావట్లా. 2-2.5 కోట్లు ఒక 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఎంతమంది ఎఫర్ట్ చేయగలరు? సో అందుకని అంటే చాలామంది కస్టమర్స్ ఆగిపోతున్నారు. ఏదైతే పెద్ద కస్టమర్స్ పెద్ద జీతం ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ చిన్న చిన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మేబీ అరౌండ్ 1 కోటి రూపాయల లోపు 3 బెడ్రూమ్ అపార్ట్మెంటు, ఒక 70-80 లక్షల్లో ఒక 2 బెడ్రూమ్ అపార్ట్మెంటు ఈ విధంగా ప్లాన్ చేస్తున్నాం.
ఓకే. వారికి ఎటువంటి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు మరి అపార్ట్మెంట్స్లో?
ఇవన్నీ కూడా gated community apartments. So gated community అపార్ట్మెంట్లో అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉంటాయి. ప్రాపర్ జిమ్ ఉంటుంది, మంచి వాకింగ్ ట్రాక్ ఉంటుంది, వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు, క్లబ్ హౌస్ ఉంటుంది, ఏదైనా పార్టీ ఏరియా ఉంటుంది. ఆ విధంగా ఏంటంటే వాళ్ళకి గెస్ట్ రూమ్లు కూడా ఉంటాయి గెస్ట్కి. సో ఏదైతే మేము విల్లాస్లో ఇచ్చిన అన్నీ కూడా ఈ వీటిలో కూడా ఇవ్వగలం. సో ఆ విధంగా ఇస్తాం అన్నమాట.
సార్, real estate రంగంలో నానాటికి కాంపిటీషన్ అనేది పెరుగుతూ ఉంది. real estate రంగంలో ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కొని కొన్ని కంపెనీస్ సక్సెస్ అవుతున్నాయి, కొన్ని కంపెనీస్ నిలబెట్టుకునే ప్రయత్నంలో అంటే కొంచెం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో అసలు మిగతా కంపెనీలకి ఈ ముప్పా గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఉన్నటువంటి తేడా ఏంటి, మీ మార్క్ ఏంటి?
సో బేసికల్గా అంటే ఏ బిజినెస్లో అయినా సరే ఈ ఒడిదుడుకులు అనేది సామాన్యం. మనం బిజినెస్ చేసేటప్పుడు అంటే మనం ఆ ఒడిదుడుకుల్ని తట్టుకొని నిలబడగలిగి మళ్ళీ మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు మనం డెవలప్ చేసుకునే దానికి ఆ క్యాపబిలిటీస్ మనకు ఉండాలి. మీరు చూడండి, ఎలాంటి బిజినెస్లో అయినా సరే సైకిల్స్ ఉంటాయి. కొన్ని రోజులు చాలా బాగుంటుంది, తర్వాత కొంత దెబ్బతింటుంది. సో ఇదే విధంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అవి చూసుకున్నా కూడా అన్ని ఇండస్ట్రీలు ఫ్లరిష్ కావు. పెద్ద టాప్ ఇండస్ట్రీస్ స్టీల్ కానీ సిమెంట్ కానివ్వండి, మరి ఇంకోటి కానివ్వండి, ఏదైనా రిటైల్లో మనం ఏదైనా కానివ్వండి, టాప్ కంపెనీలు ఒక 5-6 బ్రహ్మాండంగా ఉంటాయి. చిన్న కంపెనీలు ఎగ్జిస్టెన్స్ కోసమే కొట్లాడుతూ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
సో అదేంటంటే ఆ ప్రాపర్ ప్లానింగ్ కానీ, దానికి కావాల్సిన ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ కానీ, ఆ ప్లానింగ్ కానీ అంతా ఉండాలన్నమాట.
అసలు ఏ ఏ ప్రాంతాల్లో అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ అంటే మీరు కన్స్ట్రక్షన్ చేస్తే ఎక్కువగా అమ్ముడు పోతాయి అనేది మీరు ఎలా ఎనాలిసిస్ చేయగలుగుతున్నారు?
సో బేసికల్గా మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ సమాధానంలో మా ముప్పా ప్రాజెక్ట్స్, మా ముప్పా గ్రూప్ సక్సెస్ కారణం ఏంటంటే మేము ఎప్పుడూ కూడా మరీ ఎక్స్టెన్సివ్గా మేము డెవలప్మెంట్ పోవాలా. బేసికల్గా అంటే బిజినెస్లో ఎవరైనా సక్సెస్ కావాలంటే బాగా అగ్రెసివ్గా ఉండాలి. సో అగ్రెసివ్గా ఉండటానికి, గ్రీడీగా ఉండటానికి ఒక థిన్ లైన్ ఉంటుంది, చాలా థిన్ లైన్ ఉంటుంది. ఎక్కడ దాకా మనం అగ్రెసివ్గా ఉంటాము, తర్వాత ఎక్కడ దాకా గ్రీడీలోకి వెళ్తాం అనేది మనకి తెలిసి ఉండాలి. లేకపోతే ఏంటి, ఈ అగ్రెసివ్గా ఉన్నదే గ్రీడీలోకి పోద్ది. అగ్రెసివ్గా ఉన్నప్పుడు బిజినెస్ బాగా ఫ్లరిష్ అవుతుంది, గ్రీడీగా పోయినప్పుడు పడిపోతుంది. సో మొదటి నుంచి కూడా బేసికల్గా మా స్ట్రెంగ్త్ ఏంటంటే మేము చేసే ప్రాజెక్టులన్నీ కూడా మా సొంత ల్యాండ్స్లో చేస్తాం ఒకటి. రెండోది కూడా ఒకేసారి 4-5 ప్రాజెక్టులు చేసుకోం. జనరల్గా అంటే బిజినెస్లో అది కరెక్ట్ మోడల్ కాకపోవచ్చు. మేమేంటే సేఫ్టీగా ఎప్పుడైనా సరే ఒక ప్రాజెక్ట్ చేసి అది కంప్లీట్ అయినాక ఇంకో ప్రాజెక్ట్కి అలా అలా పోతున్నాం. సో దానివల్ల మేము స్టెబిలైజ్డ్గా ఉంటున్నాము, మా బిజినెస్ కూడా ప్రాపర్గా ఉంది, కస్టమర్కి కూడా మంచి ప్రోడక్ట్ ఇవ్వగలుగుతున్నాం.
ఈ real estate రంగంలో ఓపెనింగ్ ఆఫర్స్ అని చెప్పి ఈ మధ్య కాలంలో చాలా కంపెనీస్ కస్టమర్స్ని మోసం చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం రోజు గమనిస్తూ ఉన్నాం.
అవును,
ఏంటి సార్ ఈ ఓపెనింగ్ ఆఫర్ కింద భారీగా డిస్కౌంట్లు పెట్టి ఎందుకు ప్రజల్ని లేకపోతే కొనాలనుకుంటున్నటువంటి కస్టమర్లని మోసం చేస్తున్నారు? దాన్ని ఎలా గమనించుకోవాలి అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు జనరల్గా ఇది ఏంటంటే ఇది ఈ బిజినెస్ సంబంధించిందే కాదు, అన్ని బిజినెస్లో కూడా ఇలాంటి చిన్న చిన్న క్రాస్ తోవలన్నీ ఉంటాయి. సో ఇక్కడికి వచ్చి ఈ ప్రీ లాంచ్ అనేది ఏంటంటే, ఎప్పుడైతే ప్రీ లాంచ్ అనేది ఒక బిల్డర్ని తప్పు పట్టడానికి లేదు, అదేంటంటే కస్టమర్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇవాళ రేపు ఏంటి కస్టమర్స్ ఏంటి, మాకు తక్కువ రేట్లో సగం రేట్లో కావాలి సో అని వాళ్ళే మనం మంచి రెగ్యులర్ రేట్ ఆఫర్ చేసి మనం బిల్డింగ్ అంతా కట్టి మనం చూపిస్తే సో దానికి రాదు. వాళ్ళు ఏమంటారు, నాకు అంత రేట్ వద్దు, నాకు వాళ్ళు ఎవరో చౌకగా ఇస్తున్నారు, మీరు కూడా సగం రేటుకి. ఇప్పుడు మనం ఏంటి మంచిది ఎవరైనా సరే ఇప్పుడు నార్సింగ్ ప్రాంతంలో 8,000 9,000 స్క్వేర్ ఫీట్ తక్కువ ఇవ్వలేరు. సో వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుందంటే 4,000 5,000 కావాలి, నేను కావాలంటే ఒకేసారి డబ్బులు ఇస్తాను అని. సో ఆ ప్రాసెస్లో ఏమవుతుంది, కొంత అది ఎన్కాష్ చేసుకోవటానికి కొంతమంది ఏంటంటే ఈ ప్రీ సేల్స్ మొదలుపెట్టారు. లెక్క ప్రకారం ఏంటి, ఇలాంటి ప్రీ సేల్స్ అన్నీ కూడా పర్మిషన్ రాకుండా ప్రీ సేల్స్ చేయటం అనేది,
అసలు ఈ ప్రీసేల్ నమ్మచ్చా సార్?
అంటే అదే చెబుతున్నాను, ప్రీ సేల్స్ రెండు రకాలు ఉంటాయి. రేరా నంబరు, పర్మిషన్ ఇవన్నీ రాకుండా సేల్ చేసేది పొరపాటును కూడా నమ్మకోకూడదు, అవి సూరు కాదు. ఒకసారి అంత ప్లాన్ వచ్చి రేరా నంబర్ వచ్చినాక వన్ టైం ఆఫర్ అంటారు, అది ప్రీ లాంచ్ కాదు. వన్ టైం ఆఫర్లో కూడా రెగ్యులర్ ప్రైస్ కంటే చాలా తక్కువకి ఇస్తారు. అట్లాంటి వాటికి పోతే సేఫ్. ఇదేంటంటే ప్రీ లాంచ్కి వెళ్తే అదంతా కూడా దేవుడి మీద భారం వేసినట్లు. ఒకవేళ బిల్డర్ కనుక దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తే ఓకే, లేకపోతే చాలా కష్టం. జనరల్గా అంత రేట్లో ఇచ్చి బిల్డర్ కూడా సస్టైన్ కాలేడు. సో కాబట్టి కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ రిస్క్ మనం ఎంతవరకు చేస్తున్నాము, చేయొచ్చా లేదనేది ఆ పర్సన్ బట్టి ఉంటుంది.
అది దాన్ని ఆలోచించుకొని ఎవరికి వాళ్ళు డెసిషన్ తీసుకోవాలి. అది.
ఇప్పుడు hyderabad చుట్టుపక్కల చూసుకున్నట్లయితే నాలుగు దిక్కుల్లో ఏ ప్రాంతంలో ఇప్పుడు మార్కెట్ ఎక్కువగా ఉంది, ఏ ప్రాంతంలో తీసుకుంటే వితిన్ తక్కువ టైంలో ఎక్కువ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఒకప్పుడు ఈ వెస్ట్రన్ సైడు చాలా గ్లోరియస్గా ఉండేది, అంతా డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా ఉండేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య కాలంలో గత 2 సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ తీసుకున్న అనేక నిర్ణయాల వల్ల కానీ, లేకపోతే ఈ పాపులేషన్ పెరగటం వల్ల కానీ, సో ప్లేసెస్ ఏంటంటే మిగతా అన్ని రోడ్లు కూడా కాస్త కోస్త డెవలప్మెంట్ వస్తుంది. ఈ వెంచర్స్ అనేవి ప్రతి చోట స్టార్ట్ చేస్తున్నారు. ఈ కంపెనీలు అనేవి కూడా బాగా స్ప్రెడ్ అయిపోయింది సిటీలో. సో దానివల్ల ఏంటంటే ఈ గ్రోత్ అనేది ప్రతి ఏరియాలోనూ ఉంటుంది, నలుగు దిక్కులా ఉంటుంది. కాకపోతే ఓన్లీ పర్సంటేజ్ వ్యారీ అవుతుంది. ఎప్పటికీ కూడా ఇప్పటిదాకా వెస్ట్రన్ సైడ్ చాలా లీడ్ చేస్తూ వచ్చింది. ముందు ముందు కూడా ఈ వెస్ట్రన్ సైడ్కి ఏంటంటే ఒక ఎడ్జ్ వచ్చేసింది. IT companies అన్ని ఈ ప్రాంతంలో ఉన్నాయి. జనం షిఫ్టింగ్ అంతా ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఆ విధంగా ముందు కూడా ఈ వెస్ట్రన్ సైడ్ ఒక ఎడ్జ్ తీసుకుంటుంది, ఇక్కడే డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది.